తెలుగు సినీ ఇండస్ట్రీలో ఎవరికీ దక్కని రికార్డ్ సొంతం చేసుకున్నారు సూపర్ స్టార్ కృష్ణ గారు. 1972 సంవత్సరంలో ఏకంగా 18 సినిమాలు రిలీజ్ చేసి ఎవరికీ అందనంత ఎత్తులో నిలిచారు. టాలీవుడ్లో ఇప్పటికీ ఆయనదే రికార్డ్. ఇప్పటి తరం హీరోలతో పోల్చుకుంటే అప్పటి హీరోలు ఎంతలా కష్టపడేవారో ఈ రికార్డులు చూస్తుంటేనే అర్థమవుతోంది. కృష్ణ గారంటే ముందే ఎన్టీఆర్ గారు ఒకే ఏడాదిలో 17 సినిమాల్లో నటించారు. ఆ తర్వాత కృష్ణ గారు ఆయన రికార్డులను బద్దలు కొట్టారు. ప్రస్తుతం తెలుగు హీరోలు ఏడాదికి ఒక్క సినిమా చేయడమే గగనంగా మారిపోయింది. సీనియర్ హీరోల నుంచి యూత్ హీరోల వరకు ప్రస్తుతం అందరికీ అదే బాట. ఏడాదికో రెండేళ్లకో ఒక సినిమాతో ప్రేక్షకులను పలకరిస్తున్నారు. మహేష్ బాబు గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, అల్లు అర్జున్ గారు, ప్రభాస్ గారు ఇలా ప్రస్తుత జనరేషన్లో అగ్ర హీరోలుగా కొనసాగుతున్న వారంతా చాలా నెమ్మదిగా సినిమాలు చేస్తున్నారు. వీరందరి కెరీర్ స్టార్ట్ అయ్యి 20 ఏళ్లు దాటైనా ఇప్పటికీ 20 నుంచి 30 సినిమాల దగ్గరే ఉన్నారంటే వీరి కెరీర్ ఎంత స్లోగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అయితే వీళ్ళందరిలో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ గారు మాత్రం కాస్త నయమే అని చెప్పాలి. ఏడాదికి 2 సినిమాలతో వస్తానని గతంలో ఫ్యాన్స్కి ఇచ్చిన మాట ప్రకారం ప్రభాస్ గారు వేగంగానే సినిమాలు చేస్తున్నారు. ప్రస్తుతం ఆయన చేతిలో 5-6 ప్రాజెక్టులు ఉండడంతో 2-3 ఏళ్ల వరకు వరుసగా సినిమాలు రిలీజ్ కావడం ఖాయమనిపిస్తోంది. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు గారు తన 25 ఏళ్ల కెరీర్లో కేవలం 29 సినిమాలు మాత్రమే చేశారు. రాజమౌళి గారితో చేస్తున్న మూవీ ఆయనకు 30వది. అయితే మహేష్ గారి తండ్రి సూపర్ స్టార్ కృష్ణ గారు మాత్రం ఇన్ని సినిమాలను కేవలం రెండేళ్లలోనే చేశారంటే ఇప్పటి తరానికి నమ్మశక్యంగా ఉండదు. ఆయన ఓ ఏడాదిలో ఏకంగా 18 సినిమాలు రిలీజ్ చేసి ఆల్ టైమ్ రికార్డ్ని సృష్టించారు. 1943 మే 31వ తేదీన ఆంధ్రప్రదేశ్లోని బుర్రిపాలెం అనే గ్రామంలో కృష్ణ గారు 20 ఏళ్ల వయసులో నటనపై మక్కువతో చిత్రసీమలోకి అడుగుపెట్టారు. దాదాపుగా 350 చిత్రాల్లో నటించడమే కాకుండా దర్శకుడిగా, నిర్మాతగా అద్భుతమైన ప్రతిభను కనబర్చారు. 1972లో కృష్ణ గారు నటించిన 18 చిత్రాలు విడుదలయ్యాయి. తాజ్ మహల్, మొనగాడొస్తున్నాడు జాగ్రత్త, అంతా మన మంచికే, గూడు పుటాని, మా ఊరి మొనగాళ్ళు, మేనకోడలు, కోడలు పిల్ల, భలే మోసగాడు, పండంటి కాపురం, హంతకులు, దేవాంతకులు, నిజం నిరూపిస్తా, ప్రజానాయకుడు, మరపురాని తల్లి, ఇల్లు ఇల్లాలు, కత్తుల రత్తయ్య, అబ్బాయిగారు అమ్మాయిగారు, ఇన్స్పెక్టర్ భార్య, మా ఇంటి వెలుగు సినిమాలు ఒకే ఏడాది వరుసపెట్టి విడుదల చేయడం విశేషం. ఇందులో 80% సినిమాలు బ్లాక్ బస్టర్ సూపర్ హిట్లుగా నిలవడం మరో విశేషం. పండంటి కాపురం సినిమాకి అయితే ఏకంగా నేషనల్ అవార్డు కూడా వచ్చింది. కృష్ణ గారు అవిశ్రాంతంగా అన్ని సినిమాలు చేయగలిగారంటే ఆయన క్రమశిక్షణే కారణం. నెలలో చాలా రోజుల పాటు 3 షిఫ్టుల్లోనే పనిచేసేవారట. ఓ సినిమా షూటింగ్కు ప్యాకప్ చెప్పగానే నేరుగా మరో సినిమా సెట్కు వెళ్ళిపోయేవారు. ఇక 1973లోనూ కృష్ణ గారు నటించిన 15 సినిమాలు, 1974లో 14 సినిమాలు రిలీజ్ కావడం గమనార్హం.
కృష్ణ గారు తర్వాత ఒకే ఏడాదిలో అత్యధిక సినిమాలు రిలీజ్ చేసిన రికార్డ్ ఎన్టీఆర్ గారిదే. 1964లో ఎన్టీఆర్ గారు నటించిన 17 సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఆ రికార్డును 1972లో కృష్ణ గారు బ్రేక్ చేశారు. ఎన్నేళ్లైనా ఆ రికార్డ్ ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ప్రస్తుతం మన హీరోల వరుస చూస్తుంటే ఆ రికార్డ్ భవిష్యత్తులోనూ బ్రేక్ అవుతుందన్న నమ్మకం లేదు.